హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో బెండకాయతో ఒక ఫ్రై ఒక ఫ్రై ఐటెం చూపించబోతున్నాను. చాలా ఈజీ అనమాట, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, బెండకాయ అటు ఇటు తొడుములు తీసేసుకోనండి. దాన్ని మధ్యలోకి కొంచెం చీరుకోవాలి. చీరుకున్న తర్వాత అది స్టఫింగ్ అనమాట, స్టఫ్ చేసుకోవాలి మసాలా అయితే. అదిగోండి, నేను అన్నీ అలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మన మసాలాకి చూసుకోవాలి. ఇదిగోండి, నేను చూపించిన విధంగా ఆ ఐటమ్స్ అయితే ఉండాలన్నమాట. ముందుగా ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత చూపించిన విధంగా ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, గుళ్ళు వేసానమాట. వెల్లుల్లిపాయలు అవి కొంచెం దోరగా వేగాలండి. వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను నువ్వులు కూడా యాడ్ చేశాను. చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగించుకోవాలి. మాడకూడదు అనమాట అసలు. వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత కొంచెం పొడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని నేను చూపించిన విధంగా పేస్ట్లా ఉండాలన్నమాట అండి. తర్వాత ఇప్పుడు నేను బెండకాయలు తీసుకొని ఆ బెండకాయలో స్టఫ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని నేను చూపిస్తున్న విధంగా, అదిగోండి నేను చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోవాలి. దాంట్లోకి అయితే పట్టేస్తుంది అనమాట. అలా చూసుకొని చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా అలాగా దాన్ని స్టఫింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత అదే పాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసాను. వేసిన తర్వాత బెండకాయలు ఉన్నాయి కదండి మనం స్టఫ్ చేసినవి, అవి కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను చూ చూపిస్తున్న విధంగానమాట అండి. త్వరగానే వేగుతుంది, కానీ లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి, లేదా మాడిపోతుంది. చూసారు కదా, చాలా మట్టుకే అయిపోయింది. అలా స్టఫింగ్ పెట్టుకొని వేసి చేసుకోవాలండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. తర్వాత వచ్చేసి నేను ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. వేసిన తర్వాత దించేసుకోవడమే అనమాట. చూసారు కదా, అలా అనమాట అండి. దీనికి రసంలోకి కానీ పప్పుచారులోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. వైట్ రైస్లోకే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you అండి. Thank you all.